అనంతపురం జిల్లా సింగనమల్ల నియోజకవర్గంలోని బుక్కరాయి సముద్రం మండల కేంద్రంలో జరుగుతున్న కొండమీద రాముడి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ నెల పన్నెండో తారీఖున జరగబోయే రాథోత్సవానికి గట్టి బందోబస్తు చర్యలు తీసుకుంటున్నట్లు సిఐ కరుణాకర్ తెలియజేశారు ఈ రథోత్సవానికి భారీగా భక్తులు తరలివస్తున్న నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరంతరం డ్రోన్లతో నిఘా ఏర్పాటు చేస్తామన్నారు వారి వాహనాలు దారి మళ్లిస్తామని బ్రహ్మోత్సవంలో వంద మందికి పైగా పోలీసు బలగాలతో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామని తెలియజేశారు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అవసరమైన అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని తెలియజేశారు దాన్ని ఎంత దూరం అయితే తెలియజేస్తాం పోలీసు టౌన్ లోకి వచ్చే హెవీ వెహికల్స్ పాయింట్ కింద వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర ఒకటి బ్యారికేడ్స్ పెట్టుకొని అక్కడ నుంచి డైవర్ట్ చేసి ఎన్టీఆర్ మార్క్ నుంచి హైవే తర్వాత ఇలా బద్రంపల్లి రోడ్ లో కలిసి లేదంటే రెడ్డిపల్లి రోడ్ లో కలిసి దాకా కంటైనర్ ఆర్టీసీ బస్సులో కూడా పెట్టాము అదేవిధంగా నార్మల్ నుంచి వచ్చే వాటిని అక్కడి నుంచి రెండుకి పంపుతూ భద్రపల్లి రోడ్ లో ప్లాన్ చేసుకున్నాము తర్వాత ముసలమ్మ కట్ట నుంచి టౌన్లోకి వచ్చే టూ వీలర్స్ కి రన్ బ్యారికేడ్స్ పెట్టుకుని అక్కడ స్టాపింగ్ పాయింట్ ఏర్పాటు చేసుకున్నాము నార్మల్ క్రాస్ దగ్గర టౌన్లోకి రాకుండా హెవీ వెహికల్స్ డైవర్షన్ పెట్టినాము తర్వాత ఈ కొండవీదాయ టెంపుల్ కా నుంచి మనకు సిద్దరాంపురం నుంచి వచ్చే వెహికల్స్ కి డైవర్షన్ పాయింట్ కింద ఒకటి కొత్తపల్లి నుంచి ఉప్పర్పల్లి మీదుగా పోయడానికి ఒక పాయింట్ ఏర్పాటు చేసినాము టౌన్ లో విజుబుల్ భాగంగా మొబైల్ పార్టీస్ ఏర్పాటు చేసుకున్నాము ప్యానల్గా దొంగదనాలు పిట్ పార్ంగ్ చైన్ స్నాచింగ్లు జరుగుకుండగా మన సింగ్ నుంచి కొంతమంది దీంట్లో ఎక్స్పర్ట్స్ కానిస్టేబుల్స్ కొంతమంది ఏర్పాటు చేసుకొని మఫీలో విజుబుల్ పోలీసు పెట్టుకొని అటువంటివి చేసుకొని ఒక మెజర్స్ తీసుకున్నాము తర్వాత రోడ్డు పైన ట్రాఫిక్ జామ్ కాకుండా ఒక పెట్రోలింగ్ వెహికల్స్ నా మా దగ్గర నుంచి ఒక రెండు వెహికల్స్ సైరన్ పెడుతూ రౌండ్ ద క్లాక్ తిరిగడానికి ఒక రెండు వెహికల్స్ ఏర్పాటు చేసినాం సఫిషియంట్ బందోబస్తు అంతా టౌన్లో ఎక్కడెక్కడ పికెట్ పాయింట్లు తిరగడానికి జామ్ కాకుండా అది ఒక నలభై ఆరు మంది సిబ్బందిని ఏర్పాటు చేస్తున్నాం రతం చుట్టూ ఒక నలుగురు ఎస్ఐలు ఒక సిఐలు నేను తర్వాత మిగతా సిబ్బంది ఉంది ఈ యొక్క జాతరని సక్సెస్ఫుల్ జరపడానికి ప్రతి ఒక్క కమిటీ వాళ్ళతో డిస్కషన్ చేసినాము కమిటీ తర్వాత లోకల్ పీపుల్ కూడా ప్రీవియస్ గతంలో చేరిన వాళ్ళ సహాయాల సలహాలు కూడా తీసుకున్నాము అదేవిధంగా కొండ మీదకి ఎక్కడానికి పోయే ప్రదేశంలో అన్ని వెహికల్స్ ఎక్కితే కొండ మనకు జామ్ అయ్యే ఉంది ప్రాబ్లం ఉంది కాబట్టి జామ్ అక్కడ కంట్రోల్ చేయడానికి ఎంట్రన్స్ లోనే ఒక స్టాపర్స్ ఏర్పాటు చేసుకొని ఈ కమిటీ టెంపుల్ కమిటీ ఏర్పాటు చేసిన ఒక ఏడు వెహికల్స్ ని దాంట్లోనే ఎవరైనా ఏజ్డ్ పీపుల్ వాక్ చేయలేని వాళ్ళు దాంట్లో పడ్డ మీదకి ఎక్కించి తిప్ప తిప్పడానికి ఒక ప్రొవిజన్ తీసుకున్నాము మిగతా మా పోయే వాళ్ళందరూ బై వాక్ రోడ్ కూడా ఎక్కడ మెట్ల మార్గంలో వెళ్ళడానికి ఒక ప్రొవిజన్ ఉంది అక్కడ పికెట్ పెట్టుకున్నాము తర్వాత ఎంట్రన్స్ లో ఒక పికెట్ పాయింట్ ఉంటుంది రౌండ్ ద క్లాక్ డ్రోన్ అంతా అంత విజిబుల్ పోలీస్ తీరుతున్నారు కాబట్టి ఎవరైనా ఇటువంటి అనుమానిత వ్యక్తులు కొత్త వ్యక్తులు సస్పెక్ట్ కనపడినప్పుడు వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఇమ్మీడియట్గా వాళ్ళని మనం ప్రివెంట్ చేసి ఇక్కడ వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఒక సంతోషకరమైన వాతావరణంలో ఈ పండుగ జరుపుకొని వాళ్ళ ఇంట్లో చేరడానికి ప్రతి యొక్క మెజర్మెంట్ తీసుకున్నాము మీ తరఫున మా మీడియా మిత్రులు దీనికి బయట పబ్లిసిటీ ఇచ్చి మీ తరఫున కూడా కొద్దిగా ఎలాపరేట మీ సలహాలు సహకారాలు తీసుకోవడానికి మీ అందరినీ ఈరోజు ఇన్వైట్ చేయడం అనేది వచ్చిన మీడియా మిత్రులందరికీ